ఒకటి నచ్చినంత, ఒకటి పని చేసినంత. ఒకటి వ్యక్తిగతంగా సంపాదించుకోవచ్చు, ఇంకొకటి త్రూ టీం సంపాదించుకోవచ్చు. ఈ రెండింటి మైనింగ్ని ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. డీ కాయిన్ ఇదంతా ఎందుకు చేస్తుంది తెలుసా? ఒకటి డి డైమండ్ కాయిన్ అద్భుతంగా వెళ్ళిపోవడానికి, first first ninety nine percent దానికోసం. ఇంకా వన్ పర్సెంట్ పద్నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ఆయా జనాలకు క్యాష్ అవ్వాలని ఇక్కడ అర్థం చేసుకోండి. Ninety nine percent D coin, one percent B C T coins cash అవ్వడం అంటే ఏది గొప్పది, ఏది దేని మీద ఉన్నదో మీకు ఫ్యూచర్లో అర్థమైపోద్ది. అంత చెత్త కొట్టేద్దాం. ఓకే డాడీస్, ఇక్కడ నాకు ఆల్రెడీ టైము పది, రాత్రి పది అయింది. బహుశా మీకు ఏడున్నర అవుతుంది అనుకుంటాను. ఇంకా మిగతా పనులు చేసుకుంటాను డాడీస్. నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నా కుటుంబం మొత్తానికి ఓ చక్కటి కాయిన్ తీసుకొచ్చి అద్భుతమైన రేటు తీసుకెళ్ళి వాళ్ళందరి మొహాలపై నవ్వును చూడగలిగే స్థితికి నేను ఈ కంపెనీని తీసుకురాగలిగాను అనేది నా సంతోషం. టైం మిస్ అయ్యాను కానీ టైమింగ్ మిస్ అవ్వలేదు, ఇది మాత్రం కన్ఫర్మ్. ఇప్పుడు చూడండి, మన టైం వచ్చింది, టైమింగ్ కూడా వచ్చింది. చెత్త కూడా కుక్కు కుమ్మేయడమే. Thank you daddies, love you, love you, love you.